Hello friends, Equidia సమర్పించే వీకెండ్ అప్డేట్ స్వాగతం. సో ఈరోజు వీడియోలో మనం ఈ వారం మార్కెట్ ఎలా కదిలింది, వచ్చే వారం మార్కెట్ ఎలా ఉండబోతుంది అనేది డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. సో ఈ వారం మనం చూస్తే కనుక లాస్ట్ వీక్ ఒక గ్రీన్ క్యాండిల్ తర్వాత ఈ వారం కూడా ఒక బిగ్ గ్రీన్ క్యాండిల్ రావటం చూసాం. So in fact 3 weeks high పైన ఈ వారం క్లోజ్ అవటం చూసాం. సో 24,800 దగ్గర ఓపెన్ అయిన నిఫ్టీ 25,140 దాకా హై వెళ్ళటం చూసాం. Of course closing almost 25,100 పైనే క్లోజ్ అవటం చూసాం. అండ్లో కూడా 24,751, అంటే ఓపెన్ లో ఆల్మోస్ట్ ఒకటే and high and close are almost same. So ఇలాంటి ప్యాటర్న్ వచ్చినప్పుడు బుల్స్ కంట్రోల్లో ఉన్నారు మార్కెట్ అని చెప్పి మనకు అనిపిస్తుంది. సో వచ్చే వారం మనం మార్కెట్ చూస్తే కనుక నెక్స్ట్ రెసిస్టెన్స్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో 24,331 అండ్ 24,600 అటెంప్ట్ చేసే ప్రయత్నం చేస్తుంది. అంటే నెక్స్ట్ వీక్ కూడా ఆల్మోస్ట్ ఒక 300 నుంచి 600 పాయింట్స్ అప్ సైడ్ పొటెన్షియల్ అయితే యాజ్ ఆఫ్ now కనిపిస్తుంది, unless there is a very very bad news. ఎందుకంటే నెక్స్ట్ వీక్ అగైన్ మనకి 22nd date of course రాపోయినప్పటికీ GST ఏదైతే ట్రిగర్ అవుతుందో ఇంప్లిమెంటేషన్స్ కి అదొకటి ఫ్యాక్టర్ ఉంటుంది. అండ్ కొంచెం పాజిటివ్ న్యూస్ ఏది వచ్చినా కూడా from the globe market further rally అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే ఈ ర్యాలీ ఏదైతే చూసామో లాస్ట్ 2 వీక్స్ గా it's only short covering rally and fear factor అనేది మార్కెట్ లో ఎక్కడా లేదు. ఎందుకంటే విక్స్ కూడా నియర్ టు the 10 దగ్గర ట్రేడ్ అవుతుంది. అదేవిధంగా ఎఫ్ఐఐ షార్ట్ పొజిషన్ చూస్తే కనుక almost close to about 80,000 crores plus లో 80 to 90,000 crores దగ్గర షార్ట్ లో ఉన్నట్టు మనకి డేటా అవైలబిలిటీ ఉంది. సో ఈ నేపథ్యంలో డౌన్ సైడ్ ఎంత ఉంది వచ్చే వారానికి అంటే కనుక హార్డ్లీ 150 are 200 points అని చెప్పాలి. ఎందుకంటే ఈ 400 పాయింట్స్ ఏదైతే ర్యాలీ అయిందో ఈ వారం 24,750 నుంచి 25,150 అనుకున్నా కూడా, సో 400 పాయింట్స్ లో 50% రీట్రేస్మెంట్ అనుకున్నా కూడా మేబీ that 24,900 ఆ లెవెల్లో ఒక గ్రేట్ సపోర్ట్ are 950 లెవెల్లో గ్రేట్ సపోర్ట్ ఉండే ఛాన్స్ ఉంది. సో వచ్చే వారం 24,900 నుంచి 25,300 ఆర్ ఒకవేళ మార్కెట్ ఇంకా స్పీడ్గా ఉంటే కనుక 25,600 కూడా అప్ సైడ్ వెళ్ళే ఛాన్సెస్ మనకు కనిపిస్తుంది. సో ఈ వారంలో స్టాక్స్ ఏవైతే మనకి సపోర్ట్ చేసారో, ఇన్ఫాక్ట్ సెక్టర్స్ అనుకోవచ్చు, ఏవైతే ఒక మంచి సపోర్ట్ పాయింట్ సపోర్ట్ ఇచ్చారో వాటిల్లో defence and financial, BFSI names, IT names, అదేవిధంగా కొన్ని Adanis and selected banking and auto stocks. So ఇవన్నీ కూడా చాలా చాలా స్పీడ్ లో ఉన్నాయని చెప్పాలి. So biggest gainer BEL 7.8% and Bajaj Twins ఈ వారం క్లోజ్ టు 7% దాకా పెరిగాయి. And last couple of weeks గా వీక్గా ట్రేడ్ అవుతున్న నేమ్స్ ఏవైతే ఉన్నాయో ఐషర్ మోటార్స్ లాంటివి, అదేవిధంగా అదాని ట్విన్స్, లేదంటే IT నేమ్స్లో ఇన్ఫోసిస్, HCL tech ఇవన్నీ కూడా చాలా చాలా అప్ మూవ్ రావటం విషయం. ఇక లూజర్స్లోకి వెళ్ళి చూస్తే కనుక ఎఫ్ఎంసీజీ నేమ్స్ అనేవి మనం అనుకోవాలి. కొన్ని కోర్ సెక్టర్ లైక్ సిమెంట్ స్పేస్లో కొద్ది వీక్నెస్ అనేది ఎగ్జిబిట్ చేసింది. So biggest loser Trent 7% దాకా పడుతుంది చేసాం. టైటాన్, హిందుస్థాన్ లివర్ లాంటి స్టాక్స్, ఏషియన్ పెయింట్స్ ఇవన్నీ కూడా కన్జంప్షన్ థీమ్స్ కొద్ది వీక్ అటెడ్ అయ్యాయి. అండ్ సిమెంట్ ప్యాక్ ఇప్పుడే అనుకున్నట్టు అల్ట్రాటెక్ అండ్ గ్రాసిమ్ లాంటివి కొద్ది వీక్ అటెడ్ అవుతుంది. ఇక బ్యాంక్ నిఫ్టీ కూడా ఒక మంచి గ్రీన్ క్యాండిల్ అనేది ఈ వారం ఫామ్ అవటం చేసాం. 54,067 లో, 54,850 high. Even bank Nifty కూడా ఒక 100 పాయింట్స్ అబరేషన్ పక్కన పెడితే కనుక low and open same and high and close same. So decisively last week high పైన క్లోజ్ అయింది కాబట్టి I think next week కూడా ఒక మంచి ర్యాలీ వచ్చే ఛాన్సెస్ ఉంది బ్యాంక్ నిఫ్టీలో. అఫ్ కోర్స్ 55,306 అనేది ఒక హర్డిల్ ఉంటుంది. అంటే ఇక్కడ నుంచి ఒక 500 పాయింట్స్ పైన ఒకవేళ దాటింది అంటే కనుక వితౌట్ స్టాపింగ్ 56,100 దాకా కూడా వెళ్ళే ఛాన్స్ ఉంది. అంటే ఈ లెవెల్స్ నుంచి 1200 points or 1300 points up move వెళ్ళే ఛాన్స్ ఉంది బ్యాంక్ నిఫ్టీ. వేరాజ్ డౌన్ సైడ్ చూస్తే కనుక లాస్ట్ వీక్ హై ఏదైతే అనుకుంటున్నామో మనం 54,450 అనేది ఒక మేజర్ సపోర్ట్ ఉంటుంది. సో డెఫినెట్లీ వచ్చే వారం మనకి 54,450 నుంచి మేబీ 56,000 ఈ 1500 పాయింట్స్ రేంజ్ లో ఉంటుంది కాబట్టి buy on dip strategy bank నిఫ్టీలో అవలంబించాలి. 54,300 కింద స్ట్రిక్ట్ స్టాప్ లాస్ అనేది మనం పెట్టుకోవాలి. ఒకవేళ బ్యాంక్ నిఫ్టీ పెరుగుతూ ఉంటే కనుక ట్రైలింగ్ స్టాప్ పెట్టుకుని కంటిన్యూస్లీ మనం లాంగ్స్ కంటిన్యూ అయ్యే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ప్రొటెక్షన్ ఆఫ్ ప్రాఫిట్ అంటాం మనం. ఒకవేళ ట్రైలింగ్ స్టాప్ పెట్టుకోపోయి మార్కెట్ మళ్ళీ రివర్స్ అయిందంటే కనుక స్టాప్ లాసెస్ ట్రిగర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి. సో ఈ వారం I think most of the PSU banks ఏవైతే ఉన్నాయో ప్రాబ్లీ అవి వెరీ వెరీ గ్రేట్ అవుట్ పర్ఫార్మెన్స్ ఇచ్చాయని చెప్పాలి. సో అన్ని నేమ్స్ కూడా కెనరా బ్యాంక్, పిఎన్బి, ఎస్బీఐ ఇవన్నీ కూడా బిట్వీన్ 2 and 3.5% దాకా పెరగటం చేసాం. కొన్ని private banks maybe Nifty management అనుకోవచ్చు, whatever it is. Axis Bank biggest gainer about 4.7% పెరగటం చేసాం. అదేవిధంగా ప్రైవేట్ బ్యాంక్ నేమ్స్లో మోర్ దాన్ 1% పెరిగిన వాటిల్లో కోటక్, ఏయూ బ్యాంక్, ఐసిఐసిఐ బ్యాంక్ కూడా మనకి కనపడుతుంది ఇక్కడ. అదేవిధంగా వీక్ అయిన నేమ్స్లో only 2 banks, IndusInd 2.8% crack out అని చేసాం. అదేవిధంగా ఐడిఎఫ్సి ఫస్ట్ ఒక 0.7% వరకు కూడా పడుతుంది. So that's all for this week. And మళ్ళా ఇంకో వీడియోలో నెక్స్ట్ వీకెండ్ మళ్ళీ కలుద్దాం. Thank you for watching.
Equidius Research channel కి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. బెల్ ప్రెస్ చేస్తే వీడియో నోటిఫికేషన్స్ అన్ని వస్తాయి. Please do like, share and subscribe our channel.